నమస్కారం అండి. నా పేరు వచ్చేసి Lavanya రమణారెడ్డి. మాది నాగర్ కర్నూలు జిల్లా తెలకపల్లి మండల్ కారుగంగ గ్రామము. మేము చేసే వ్యవసాయం ప్రకృతి వ్యవసాయము. అంతకుముందు రసాయనిక వ్యవసాయం చేసేవాళ్ళము. రసాయనిక వ్యవసాయం మా మామయ్య టీచరు, వ్యవసాయ కుటుంబం మాది. అయినా కూడా రసాయనిక వ్యవసాయం చేసినప్పుడు చాలా ఇబ్బందులు పడేవాళ్ళము. ఉన్న పొలాలు అమ్ముకోవడము, మేము చేసే పండించే పంటల గిట్టుబాటు రేటు రాక అన్నీ నష్టపోయి పొలాలు అమ్ముకొని చాలా ఇబ్బందులు పడేవాళ్ళము. మా వారికి ప్రకృతి వ్యవసాయం అంటే చాలా ఇష్టము, వ్యవసాయం అంటేనే ఇష్టము. ఊరి విడిచి ఎక్కడ వెళ్ళొద్దు, ఊర్లోనే పండియాలనే కాన్సెప్ట్తోనే వారి వ్యవసాయం మొదలుపెట్టారు. ఆ వ్యవసాయంకి మేము ఇద్దరం కలిసి ప్రకృతి వ్యవసాయం స్టార్ట్ చేసినాం. 2002 నుంచి చేసినాము. అప్పుడు మాకు వ్యవసాయం చేయాలనేది ఏ మాత్రము ఆలోచన లేదు, అనుభవం కూడా లేదు, చెప్పేవాళ్ళు కూడా లేదు. ఇప్పుడు చాలామంది క్లాసులు పెట్టి శిక్షణ తరగతులు ఇవ్వడము, క్లాసులు చెప్పడము, గో ఆధారిత వ్యవసాయం ఎలా చేయాలి అనేది స్పష్టంగా చెప్పడం. కానీ అప్పుడు ఇలాంటివి ఏ పరిస్థితులు లేవు. కానీ మాకు ఆవులు కూడా లేవు. ఒక రైతు ఒక చిన్న ఆవునిస్తే మేము హాఫ్ ఎకరాతోనే ప్రకృతి వ్యవసాయం స్టార్ట్ చేసినాం. మాకు సహకరించిన వాళ్ళు Hussain Baba, AO Govardhan sir, scientist, Palem KVK, తర్వాత రైతు నేస్తం, సేవు విజయరామ్ గారు, వీళ్ళందరి స్ఫూర్తితోనే మేము వ్యవసాయం చేయడం జరిగింది. మెయిన్గా మా వారి ఇష్టంతోనే వ్యవసాయం చేస్తున్నాము. వారి సలహా సూచనల మేరకు నేను కూడా తూచా తప్పకుండా వ్యవసాయం చేయడం స్టార్ట్ చేసిన తర్వాత జీవామృతము, ఘనజీవామృతము, కషాయాలు ఎలా తయారు చేయాలి అనే విధానంని నేర్చుకొని మేము కనకాంబరం హాఫ్ ఎకరాతోనే స్టార్ట్ చేసినాము. హాఫ్ ఎకరా కనకాంబరం చేసి పండించినప్పుడు పూలు చాలా బాగా వచ్చాయి. నాన్న గిట్టుబాటు రేటు లేకపోయేది, అయినా కూడా చేసి తర్వాత హాఫ్ ఎకరా మిర్చితో స్టార్ట్ చేసినాం. మిర్చిలో చాలా తెగుళ్ళు వచ్చి చాలా కెమికల్స్ స్ప్రే చేసేవాళ్ళం. మాకు ఎకరాకి 25 నుంచి 30 క్వింటాలు పండేది. అయినా కూడా ఏ మాత్రము పెట్టుబడికి సరిపోయేది కాదు. ఒక సంవత్సరం మాకు పండిన పంట మొత్తం అమ్మితే ఆ సంవత్సరం మిగిలింది ఏంటంటే మాకు 11 రూపాయల ఆదాయం మిగిలింది. అప్పుడు రైతు ఆత్మహత్య ఎట్లా ఉంటేదో అదే సేమ్ మాది. కానీ ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడనే వెతుక్కోవాలనేది మా వారి ఇష్టంతో మళ్ళీ వ్యవసాయం స్టార్ట్ చేసి ఒక 10 ఎకరాల పొలం నమ్ముకొని, ఆవులు లేక, దున్నడానికి డబ్బులు లేక, లేబర్ ఖర్చుకి ఇబ్బంది, అన్ని ఇబ్బందులు పడుకుంటూ మేము మిర్చి స్టార్ట్ చేసినాం. హాఫ్ ఎకరా చేసిన తర్వాత మాకు 5 సంవత్సరాలకు మార్కెటింగ్ దొరికింది. అయ్యా మేము రసాయనాలు, కెమికల్స్ ఏమి లేకుండా పంట పండిస్తున్నాము మిర్చి, మా పంటను తీసుకోండి అంటే ఎవ్వరు ముందుకు వచ్చి ఇవాళ ఏం మందులు కొట్టకుండా పంట ఎట్లా పండుతుంది అని అందరూ హేళన చేసేవాళ్ళు. మమ్మల్ని ఊర్లో నుంచి వెలివేసేటంత ఉండేది. అయినా కూడా అన్ని ఒడిదుడుకులు భరించుకుంటూ మేము హాఫ్ ఎకరాతోని స్టార్ట్ చేసిన వాళ్ళం. ఇప్పుడు 70 ఎకరాలలో వ్యవసాయం చేస్తున్నాము. 70 ఎకరాలు కూడా ప్రకృతి వ్యవసాయమే. ఏదైతే మేము ఒక 30 రకాల పంటలు పండిస్తాం. మెయిన్ మిర్చి, మిర్చిలో అంతర పంటలు ఆవాలు, ధనియాలు, గోధుమలు, మెంతులు, వామ, సాజీరా, సోంపు. తర్వాత నువ్వులు కూడా వేస్తాము, జొన్న వేస్తాము, రాగి వేస్తాము, తర్వాత కంది, పప్పు దినుసులు అన్ని రకాల పెసర, మినుము, శనగ, పల్లి, ఇలాంటి అన్ని పంటలు కూడా టీ స్పూన్ కూడా యూరియా డిఏపి లేకుండా మేము పండిస్తాం. పండించిన పంటకు మార్కెటింగ్ ఎక్కడ దొరకడం లేదు కాబట్టి సొంతంగా మనమే మార్కెటింగ్ చేసుకోవాలి. ఇలాంటి శిక్షణ క్లాసులు కానీ ఎక్కడైనా చిన్న చిన్న మీటింగులు పెడితే అక్కడికి వెళ్ళి మా మెటీరియల్ రెండు తెలుగు రాష్ట్రాలకు చేతి బ్యాగులతోనే మోసుకుపోయేవాళ్ళం. అక్కడ స్టాల్ వాళ్ళని అడిగి ఒక చిన్న స్టాల్ పెట్టుకొని మేము అమ్ముకునేటప్పుడు చాలామంది ఇబ్బంది, ఇది ఇట్లా ఎట్లా పండుతుంది, మీరు నిజంగా పండిస్తున్నారా, నిజంగా కెమికల్ లేకుండా అన్ని డౌట్స్ వాళ్ళకు వివరంగా చెప్పి, అయ్యా మీరు ఒక హాఫ్ కేజీ తీసుకోండి, తీసుకొని దాన్ని టేస్ట్ చేయండి, టేస్ట్ చేసిన తర్వాతనే మా మెటీరియల్ మా ప్రొడక్ట్ తీసుకొని తినండి అని మేము వాళ్ళకి అట్లా మోటివేట్ చేసి చేతులు కాయలు కాసే విధంగా అన్ని దిక్కులా మోసుకపోయి మేము 10 కిలోల కాడ నుంచి ఇప్పుడు నెలకు 10 క్వింటాల వరకు అమ్ముకోగలుగుతున్నాం. దానికి గిట్టుబాటు రేటు అనేది మనమే నిర్ణయించుకుంటున్నాం. ఎందుకంటే కష్టపడి మనం పండిస్తున్నాం, దాని విలువ తెలిసిన వాళ్ళము కాబట్టి వాటి రేటు అయ్యే మిర్చి ఉంటే 200, కారం పొడి 250, తర్వాత ధనియాలు, మెంతులు, ఆవాలు, సోంపు, బియ్యము, కుంకుమ పువ్వు అనే దేశీ వెరైటీ బియ్యంను పండిస్తున్నాం. వరిలో కూడా దేశీ రకాలు ఇప్పుడు ఒక 300 రకాలు ఉన్నాయి. కానీ మేము ఒక 8 నుంచి 15 రకాల వరి విత్తనాలు పండిస్తాము. నవారా, గంధసాల, సుగంధ సాంబ, చిట్టి ముత్యాలు, కుంకుమ పువ్వు, జీరా సాంబ ఇలాంటివి పండించినప్పుడు మనమే బియ్యము పట్టించి షుగర్ వాళ్ళకి, ఇన్సులిన్ వరకు అయిన వాళ్ళకి ఇస్తే ఇవాళ ఒక నెల తిని వాళ్ళు టెస్ట్ చేయించుకొని మనకు వాళ్ళు మన లోపల ఏమేమి అనారోగ్యాలు ఉన్నాయి, ఎట్లా ఆరోగ్యంగా తయారవుతుంది వీడియో చేసి వాళ్ళు పంపిస్తున్నారు. ఇవాళ బియ్యము 75 నుంచి 80 రూపాయల వరకు అమ్ముకోవడం జరుగుతుంది. కానీ రైతు పండించినప్పుడు ఒకేసారి అమ్ముకుంటే మనకు పైసలు ఒకేసారి ఆదాయం రావడం వల్ల దాన్ని కొంచెం మనం ఏదన్నా పెంచుకోవడానికి అవకాశం, అలాంటిది లేదు మార్కెటింగ్. కాబట్టి సొంతంగా మేము అమ్ముకోవడం వల్ల నెలకింత నెలకింత రాని వాటిని పోగు చేసుకొని మేము మళ్ళీ వ్యవసాయం ఎట్లా చేయాలి, ఏ విధంగా చేయాలి, లేబర్ ఖర్చు ఎలా, జీతగాళ్ళకి ఎలా, మేము ఎలా అని. మాకు ఇద్దరు బాబులు, చిన్న బాబు ఇంటర్ సెకండ్ ఇయర్ ఇప్పుడు అయిపోయింది, పెద్ద బాబు పాలిటెక్నిక్ అయిపోయింది. మనం పండించిన పంట ఎవరినో అడుక్కునేది ఎందుకు, మన బాబును మార్కెట్లోకి తీసుకురావాలని మా పెద్ద బాబును మార్కెట్లోకి తీసుకొచ్చి ఇప్పుడు హైదరాబాద్లో ఒక చిన్న హస్తినాపూర్లో షాప్ పెట్టడం జరిగింది. వారు మేము పండిస్తున్నాము, బాబు ఆన్లైన్ ఆఫ్లైన్లో మార్కెటింగ్ చేసుకో. కరోనా అప్పటి నుంచి మా ఇంటికి మెటీరియల్ తీసుకోవడానికి చాలా మంది ఇంటికి వస్తారు, అయ్యా మాకు ఈ పంట కావాలి, ఈ విత్తనం కావాలి అని విత్తనాల రూపకంగా అమ్ముతున్నాము. పంట పండించిన దాన్ని వరి అయితే బియ్యం తయారు చేసి, కంది పప్పులు, మిర్చి అయితే కారము, ఇట్లా తయారు చేసి మన పంటకు మనమే రేటు నిర్ణయించుకొని అమ్ముకోవాలని ఉద్దేశంతోనే మేము ఈ 22-23 సంవత్సరాల నుంచి మేము హాఫ్ ఎకరా నుంచి ఇప్పుడు 70 ఎకరాలలో ప్రకృతి వ్యవసాయం చేస్తూ 10 మందికి మంచి ఆహారాన్ని ఇవ్వాలి, ఆరోగ్యం బాగుండాలి, తర్వాత ముందు ఫ్యూచర్ పిల్లలు, మన పిల్లలు ముందు తరాలకు ఏమి ఇవ్వాలనుకుంటున్నారు, క్యాన్సర్లు, బీపీలు, షుగర్లు, కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు కాకుండా మంచి ఆహారంని ఇవ్వాలి. ఇవాళ డబ్బు ముఖ్యం కాదు, ప్రతి ఒక్కరు డబ్బుకు విలువిస్తారు. మేము ఎక్కడికన్నా వెళ్తే అందరూ విచిత్రంగా చూస్తారు మమ్మల్ని, వీళ్ళు ఎంత చేసినా ఇంతే. కానీ మేము ఇవాళ ఒక చిన్న గ్రామము ప్రకృతి వ్యవసాయం స్టార్ట్ చేసి ఇవాళ దేశవ్యాప్తంగా కూడా మా తెలియని వాళ్ళు ఎవరు ఉండరు Lavanya రమణారెడ్డి వాళ్ళు అంటే. నిన్న మొన్న 26 జనవరికి కూడా రాష్ట్రపతి భవన్లో అవార్డు తీసుకోవడం జరుగుతుంది. మాకు ఒక నేషనల్ అవార్డ్స్ ఒక 10 నుంచి 12 వరకు వచ్చినాయి. స్టేట్ అయితే 200-300 వచ్చినాయి. అందరూ మా పొలంకి వచ్చి మా పొలంని చూసి, అయ్యా ఇంత మంచిగా చేస్తున్నారు మీరు, ఈ వ్యవసాయం ఇంకా 10 మందికి పంచాలి. మేము ఎక్కడికి వెళ్ళినా ఫ్రీగా శిక్షణ క్లాసులు ఇవ్వడం, మా పొలం విజిట్ కూడా ఇప్పుడు ఎన్ఆర్ఐలు కానీ మామూలుగా రైతులు కానీ అందరూ విజిట్ చూస్తారు. చూడడానికి అద్భుతాలు ఏముండవు. ప్రకృతి వ్యవసాయం అంటే న్యాచురల్గా వర్షాధారంగా పండించే పంటలే ఉంటాయి కాబట్టి అందరూ చెయ్యాలి ఈ వ్యవసాయాన్ని. ముందు నేను చెప్పదలుచుకున్నది ఏంటి అంటే, ఇవాళ డబ్బుకు విలువ ఇవ్వకండి, డబ్బుతోని ముడిపెట్టొద్దు. ప్రతి మనిషి కూడా డబ్బుతోని. మేము వెళితే మాదే కూడా చాలామంది విచిత్రంగా చూసేవాళ్ళు మమ్మల్ని. చాలామంది వాళ్ళు ఏంది పానే ఇవాళ బట్టలు ఆభరణాలు డబ్బుకే విలువ ఇస్తున్నారు. కాబట్టి రైతును గౌరవించే స్థాయిలో ఉండాలి ప్రతి ఒక్కరు కూడా. ఇలా రైతులు ఎన్ని సబ్సిడీలు ఇచ్చినా కూడా రైతు ముందుకు రావడం, వాళ్ళు చెప్పిన ప్రతి పంటకి ప్రతి దానికి మనం నిర్ణయించుకుంటేనే రేటు రైతుకు గిట్టుబాటు రేటు ఉంటుంది. వాళ్ళ వరి పండించే రైతులు రోడ్ల మీద ఎంత విచిత్రంగా హింసలు పడుతున్నారు. అలాంటిది లేకుండా మనం కూడా 10 మంది 10 రకాల పంటలు పండించి ఒక వేదిక మీదకి తీసుకొచ్చి మనమే సొంతంగా మార్కెటింగ్ చేసుకోవాలి రైతు. ఇవాళ క్యాన్సర్ అనేది చాలా, దీన్ని తగ్గించే గుణాలు మనం పండించే దానిలో ఉన్నాయి. ఆవుతోని కషాయాలు కానీ ద్రావణాలు కానీ తయారు చేసుకొని చేసుకోవడం వల్ల మన ఇంట్లోనే ఒక ఫర్టిలైజర్ షాప్ పెట్టుకున్నట్టు. మన పంటకి ఏ తెగులు వచ్చినా కూడా ఆవు మూత్రంతో కషాయాలు ఉడికించుకొని ప్రకృతి ఇచ్చిన ఆకులు ఆలాలతో నీమాశ్రం, బ్రహ్మాస్త్రం, దశపర్ణి కషాయం, కలబంద తులసి ఇలాంటి కషాయాలు తయారు చేసుకొని స్ప్రే చేయడం వల్ల చాలా తెగుళ్ళను నివారించుకోవచ్చు. మా పంటలు తిన్న వాళ్ళు కూడా ఇవాళ ఆరోగ్యంగా ఉన్నారు. ఎప్పుడైనా కూడా డబ్బు పోతే రాదు, మన భూమి పాడైతే మంచిగా కాదు, చెడిపోయిన ఆరోగ్యం బాగుపడదు. కాబట్టి ఎప్పుడైతే మనము మంచి ఆహారంని తీసుకుంటామో, మంచి ఆరోగ్యంని ఇస్తామో, భూమి ఆరోగ్యంగా ఉండాలి. భూమిలో పండిన పంట ఆరోగ్యంగా ఉంటే తిన్న వాళ్ళం కూడా ఆరోగ్యంగా ఉంటాం. కాబట్టి అందరూ కూడా మీ వీడియోల ద్వారా, మీ పత్రికల ద్వారా చాలా చాలా ఇప్పుడు చాలా వీడియోలు చేస్తున్నారు. ఈ వ్యవసాయంని పండించడానికి మార్కెట్లోకి వెళ్తే ఇవి కూడా చాలా ఫేక్ వచ్చి మాకు పంట ఇవ్వండి మేము తీసుకుంటామని చాలా రైతుని ఇబ్బంది పెట్టి, అలాంటిది కాకుండా ఏ రైతు అయినా కూడా పండించినప్పుడు ఆ రైతుకు విలువ ఇచ్చి 4 పైసల రూపకంగా కానీ రైతును గౌరవిస్తే బాగుంటుంది. ఆ రైతు పండించిన పంటను నేరుగా కొని తింటే బాగుంటుంది అనేది మా ఒక కోరిక. ఇలాంటి ప్రకృతి వ్యవసాయ రైతులను అందరూ ముందు ముందు కూడా చాలా విస్తృతంగా ప్రచారం చేసి ముందు ఫ్యూచర్ అయితే ప్రకృతి వ్యవసాయమే ఉంది, సేంద్రియ వ్యవసాయం అనుకోండి. ఇలాంటి వ్యవసాయాన్ని ప్రోత్సహించే వాళ్ళు ఇంకా రావాలి, చాలా మంది రావాలి. కొనే వాళ్ళు కూడా ఉంటేనే పండించడానికి ముందు, కొనేవాళ్ళు లేనప్పుడు పండించే ఏం లాభం లేదు. కాబట్టి కొనేవాళ్ళు కూడా రైతుని ఎంకరేజ్ చేయాలి. ఇవాళ సూపర్ మార్కెట్లో కొడితే దానిపైన లేబుల్ను చూసి కొంటారు. రైతుకు లేబుల్ అవసరం లేదు, రైతు ఎవరిని తెలిసి మోసం చేయడు. కాబట్టి రైతే ఒక లేబుల్, అలాంటి రైతులు గుర్తించి కొనడం నేర్చుకుంటే చాలా బాగుంటుంది. మీరు ఆరోగ్యాన్ని, పిల్లల భవిష్యత్తులను కూడా కాపాడిన వాళ్ళు అవుతారు. నాకు ఈ అవకాశం ఇచ్చిన వారికి, పెద్దలకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం.